ఒక అర ఎకరంలో చేసిన, ఎకరంలో చేసిన రైతు ఆనందంగా ఉండే రోజు ఉన్నప్పుడే భారతదేశం చాలా సుభిక్షంగా ఉంటుంది. అందుకని భవిష్యత్తులో దీని కార్యాచరణ అన్ని ప్రకటిస్తాను. అలాగే మీరు కూడా మనందరం ఒకటి ముఖ్యంగా ఇలా ముగింపు రెండు వాక్యాలు చెప్తున్నాను. నిన్న మొన్న కూడా ఏదో చాలాసార్లు అంతకుముందు సభలు వెళ్తున్నప్పుడు చాలామంది నీ ఫోటోలు ఇవ్వనంటే నీకు ఓటైన పో అంటారు. వేయకండి బాబు, నాకు అసలు ఇబ్బంది లేదు. అంటే నన్ను అలా బెదిరించకండి, నేను అలా బెదిరే వ్యక్తిని కాదు. నాకేంటి మీరు ఫోటో దించి నాకేంటి, నాకు జగన్ రెడ్డి గారు నాకు ముఖ్యమంత్రి అయిపోవాలి నాకు లేదమ్మా. నాకు అర్జెంట్ నేను ఏదో మార్పు తీసుకురావాలనుకుంటున్నాను. నేనేంటన్నా నీకు ఫోటో ఇవ్వనంటే నా మీద కోపం చూపిస్తాను, అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తానండి. నీకు ఫోటో ఇవ్వకపోతే అంటే ఫోటో కోసం నీ అభిమానం నన్ను నీకు ఓటు వేయనంటే ఎవరికి నష్టం? నీకు నష్టం, నాకు కాదు. ఎందుకంటే నేను కూర్చోబెట్టి నేను ఎమ్మెల్యే అయిపోతే నాకు కొత్తగా వచ్చి నాకు ఆనందమే లేదు నాకు. లేదు ముఖ్యమంత్రి అయిపోతే నాకు అద్భుతంగా నా ఎక్స్ట్రా సెక్యూరిటీ లేదు. మీ గుండెల్లో ఇచ్చిన స్థానం కంటే కూడా ఏ ముఖ్యమంత్రి స్థానం నాకు పెద్దది కాదు మర్చిపోతాను. అందువల్ల నాకు చాలామంది కూర్చోబెట్టి నీకు బెదిరించేస్తాను ఎందుకు ఆగవు అంటే, అరే నేను పని చేసుకునేవాడిని. నన్ను నాలాంటి బలంగా ఉంటే మారుమూల ఉన్న ఒక అన్యాయం జరిగిన ఒక ఆడపడుచుకో, ఇంకొకరికో, రైతుకో, రైతు కూలీకో, ఒక కౌలు రైతుకు, ఎవరికైనా కానీ నేను ఇంత మాట్లాడుతున్నంత ఒక్కొక్కరికి పని చేసుకుంటూ వచ్చాం. ఆ పని చేసుకునేవాడు నన్ను. నా మీద కోపం చూపించుకో, నా మీద కోపం చూపించి జనసేన మీద కోపం చూపిస్తే మీకు ఏం జరుగుద్ది? భవిష్యత్తులో మీకు 25 కేజీలు బియ్యం ఇస్తారు మిగతా పార్టీలు. నేను 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఆలోచిస్తాను. అది మీ అది ఆలోచించండి. అంతేకాని నువ్వు ఫోటో ఇవ్వలేదని నిజమే, నాకు ఇవ్వాలంటుంది, ఎందుకు ఉండదు? కానీ అన్నిసార్లు నిజంగా ఫిజికల్గా కోటి మంది ఫోటో కుదురుద్దా? కుదరదు, అన్నిసార్లు కుదరదు. కుదిరినంతకాలం నిజంగా మనస్ఫూర్తిగా ఇస్తాను. దాన్ని దయచేసి అర్థం చేసుకొని మనందరం బాధ్యతగా ఈ క్రియాశీలక కార్యకర్తలు ఎందుకు అడిగామంటే పార్టీ నిర్మాణం చేయబోయే నేను హక్కుకు నిన్ను హక్కు నేను ఎందుకు పెట్టి నేను ముందు నేను నడిచి చూపిస్తాను, నేను నడిచి చూపిస్తాను. ఆ తర్వాత మిగతా వాళ్ళు నేను నడవంది నేను చెయ్యని మిమ్మల్ని ఎప్పుడు అడగను. నేను జనసేనని పెట్టి పరాజయం తర్వాత కూడా నేను నిలబడి ఉన్నాను. మీరు కూడా నిలబడగలరా లేదని మీరు ఊహించుకోండి. జై హింద్.
అన్నయ్య thank you అన్నయ్య. ఒక చిన్న విన్నపం అన్నయ్య.